మొన్నటి వీడియోలో ఇడ్లీ రవ్వ ఎట్లా వచ్చిందో ఫైనల్గా రవ్వ చూపించలేదని ఒక ఫాలోవర్ అయితే మెసేజ్ చేశారు మనకి. ఇప్పుడు చూసేయండి రవ్వ ఎంత బాగా వచ్చిందో, మంచిగా మెరుస్తుంది కొన్నదానిలాగా. దీంతో పాటు బొబ్బర్లు మినుములు కూడా పప్పిస్తున్నాము. మినపగుండ్లు అట్లాగే పొట్టుతో నానబెట్టుకొని ఒక 4 సార్లు కడిగి మిక్సీ పట్టుకొని టిఫిన్స్కి మంచిగా యూజ్ చేసుకోవచ్చు. కానీ తొందరగా అస్సలు నానవు. ఇలా మినపగుళ్ళని పొట్టుపప్పులాగా ఇసురుకొని యూజ్ చేస్తే నానడానికి చాలా టైం తీసుకోవు. అట్లాగే మనం పొట్టుపప్పు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము పొట్టు మినపప్పు తినడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. న్యాచురల్ ప్రోటీన్స్, అట్లాగే ఎముకలు కూడా బలపడతాయి, జాయింట్ పెయిన్స్ కూడా రావంట. ఇందులో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకైతే బ్లడ్ షుగర్ లెవెల్స్ స్టేబుల్గా ఉంటాయంట. మరి మీలో ఎంతమంది పొట్టుపప్పు యూస్ చేస్తారో కామెంట్ చేయండి. ఇడ్లీ రవ్వ విసిరినప్పుడు మనకు బాగా చేయి నొప్పి లేచినట్టు అనిపిస్తుంది, కానీ ఇట్లాంటి బొబ్బర్లు, మినుములు ఇట్లాంటి మంచి ఎండబెట్టి ఇసిరితే మనకేం అలసటగా అనిపించదు. ఫాస్ట్ ఫాస్ట్గా పప్పులాగా అయిపోతుంది. సీత బాద సీతది, పీత బాద పీతది అన్నట్టు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే నేను మాత్రం ఎదురాంటి దగ్గర చిక్కుడు గింజలు, సొరకాయ గింజలు తీసుకొని అయితే ఇప్పుడు కిందికెళ్ళి పెట్టిరండి, వర్షం వచ్చేలాగా ఉందని చెప్పేసి వాళ్ళ తల అయితే తినేసిన. సరే అని చెప్పేసి చిక్కుడు ఇంకా సొరకాయ గింజలు అయితే నాటి అవి పెరిగిన తర్వాత వాటిని ఆవులు అట్లాంటి ఏం తినకుండా కొన్ని కట్టలు అయితే ఇట్లా అడ్డుగా పెట్టేసి అయితే పైకి వచ్చిండ్రు. ఆ గింజలు నాటిన తర్వాత నెక్స్ట్ డే మంచిగా వర్షం పడ్డది. ఇంకా అంతే 3 డేస్లో మంచిగా మొలకలు అయితే వచ్చేసినాయి. నా మొక్కల పరిస్థితి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Bye bye.